గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం. అందరి కోసం అది పోరు ప్రవాహం. కదిలినాడు ఒకరు కాంగ్రెస్ సూర్యుడు, మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు.
సాధిద్దాం, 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 సాధిద్దాం. కాపాడదాం, కాపాడదాం.
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజన వాదం ఎత్తాలే. సిర్రాసిటికే అందుకున్న చీకటి వాడల్లో జబ్బకు జెండను గట్టి బహుజన దండలు నింపా బహుజన వాదం ఎత్తాలే.
సాధిద్దాం, సాధిద్దాం.
అందరి కోసం జనముల జెండను పట్టాలి, బతుకుల్లో వెలుగులు నింపా బహుజన వాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల
సాధిద్దాం, సాధిద్దాం.
దండలు కట్టి ఉద్యమ కాగడమెత్తాలే.
సాధిద్దాం, సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. అదే భారతదేశ ప్రజాస్వామ్య పరిరక్షణ పాదయాత్ర. ఈ భారతదేశం లోపల 1947లో ఈ దేశానికి
పరిశీలించి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో, రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఒక టీఎంసీ నీళ్లు విడవడం వల్ల ఇవాళ కమ్మనూరు కావచ్చు, నాకైతే మా మండలంలో కమ్మనూరు, రేకులపల్లి, మా చిన్న కొల్వాయి దాదాపు ఒక 10 నుంచి 15 వేల క్వింటాల వడ్లు ఇప్పుడు ఉన్నాయంటే దాదాపు ఒక ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారానే ఆ పంటలు పండినాయి. లేదంటే ఒక సగం పొలాలు ఎండిపోయి రైతు నష్టపోయే పరిస్థితిలో ఉండే. కాబట్టి వారికి మా బీర్పూర్ మండల రైతుల పక్షాన మీకు మేము ఎప్పటికీ మర్చిపోకుండా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. ఇంకా రాబోయే కాలంలో కూడా మీ వెంటే నడుస్తూ మీ సహాయ సహకారాలతో, మీ ఆదరణలతో మేము ముందుకు పోతామని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఎక్స్ ఎంపీపీ జితేందర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథులు పెద్దలు, మన ప్రీతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు.
15 సంవత్సరాలలో దేశంలో అంటే పాలించిన ఎవరైతే పాలించారో వాళ్ళను అంటే ఒక రాక్షసత్వంలో చూపెట్టి వాళ్ళ యొక్క అడ్వాంటేజ్ తీసుకోవడం జరుగుతున్నది. నెహ్రూ లాంటి అంటే విజన్ ఉన్న నాయకులని కూడా అంటే దాదాపు ఒక 500 మంది, 600 మంది ఓన్లీ ఒక కంప్యూటర్ సిస్టమ్ ముందర పెట్టేసి వాళ్ళని అంటే సాఫ్ట్వేర్ ప్రత్యేకంగా తయారు చేయించి వాళ్ళను మొత్తం దాదాపు 140 కోట్ల దేశంలో ఉండే దేశ జనాభాకు గ్రూపుల ద్వారా ఇంజెక్ట్ చేయడం జరుగుతున్నది. అంటే ఎప్పుడు కూడా అంటే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా అనేది చాలా ప్రభావితం చేస్తున్న దేశంలో. దయచేసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన యువ మిత్రులు, ఎందుకంటే కొంత మీరందరూ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ మిడిల్ ఏజ్ లో ఉన్నారు కాబట్టి బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఏం పోస్ట్ చేస్తున్నారు, మనం ఏం చేయాలి అనేది ఖచ్చితంగా మీరు ప్రజలలోకి తీసుకుపోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని తెలియజేస్తూ, చాలా మంది వక్తలు మాట్లాడుతూ ఎందుకంటే నేను దాదాపు 1995 నుంచి కాంగ్రెస్ పార్టీలో పెద్దలు రత్నాకర్ రావు గారు కీర్తిశేషులు వారి నాయకత్వంలో పనిచేసిన వ్యక్తిగా, వారు సమితి అధ్యక్షులుగా, ఈ వీరు పెద్దలు జీవన్ రెడ్డి గారు సమితి అధ్యక్షులుగా ఉన్న టైం నుంచి కూడా నేను కొంత పనిచేయడం జరుగుతున్నది. సరే, నాకు తెలిసినంత వరకు నేను కూడా 2006లో పెద్దలు రత్నాకర్ రావు గారు టికెట్ ఇచ్చినప్పుడు మన దేశంలో ఓటమి అనేది చాలా డిఫరెంట్ అమ్మా. ఓటమి ఇందిరాగాంధీ గారు ఓడిపోయినారు, పార్టీ స్థాపించిన ఎన్టీ రామారావు కూడా ఓడిపోవడం జరిగింది. చాలా సందర్భాల్లో అంటే నేను వీరి పక్కకు కూర్చుండడం అనేది అంటే నాకు ఒక రెస్పెక్ట్ తో కూడిన భయం ఉంటుంది. ఆ రెస్పెక్ట్ అనేది జీవన్ రెడ్డి గారు నాకు ఇమ్మని చెప్పరు, దినేష్ నువ్వు నాకు రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్పరు. వాళ్ళ యొక్క ఆలోచన విధానం, వాళ్ళ యొక్క మాట్లాడే పద్ధతి, దాదాపు గడిచిన 45 సంవత్సరాల్లో వాళ్ళ ప్రజలకు ఏం చేశారు అనే దాంతో ఆ రెస్పెక్ట్ దొరుకుతుంది తప్ప ఎవరు కూడా ఆ రెస్పెక్ట్ ఇమ్మని ఎవరు చెప్పరు. గడిచిన 45 సంవత్సరాలలో మేమైతే ధర్మపురి అంటే ప్రతిదానికి JAGTIAL వస్తా ఉంటాం. అంటే ఈ రోజు వాస్తవంగా నాలాంటి ఒక 55 సంవత్సరాలు ఉన్న వాడికే ఈ రోజు ఒక ఆర్థికంగా ముడిపడి ఉన్న రాజకీయాలతో కొంత ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే వీరి నాయకత్వాన్ని కొంచెం దూరం నుంచి గతంలో చూసిన వాడిగా, ఈ మధ్య కాలంలో కొంత దగ్గర నుంచి వీరిని చూసిన వాడిగా, వాస్తవంగా మన ప్రాంతంలో నేను అంటే చాలా గర్వంగా ఫీల్ అవుతాం. మేము ఇలాంటి నాయకుల నాయకత్వంలో మేము పనిచేసాం. JAGTIALకే పరిమితం కాదు, జీవన్ రెడ్డి గారు అంటే ఒక telangana రాష్ట్రంలో నేను చాలా సందర్భాల్లో చెప్పడం జరుగుతుంది, చాలా సందర్భాల్లో చెప్పడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా వాళ్ళ వ్యక్తిగతమైన జీవితాల కొరకు కాదు, వాళ్ళ యొక్క కుటుంబాల కొరకు కాదు. అసలు ఈ మధ్య కాలంలో మా ధర్మపురి శాసనసభ్యులు అన్నగారు ఈ మా ప్రాంతంలో కొంతమంది అంటే గోదావరిలో నీళ్లు వదిలిపెట్టాలని అన్నగారి దగ్గరికి రావడం జరిగింది. వాస్తవంగా వారు ఫస్ట్ టైం MLA అయినా కానీ పెద్దలు జీవన్ రెడ్డి గారికి కృష్ణా నది ఏంటి, గోదావరి నది ఏంటి, ఎక్కడ ప్రాజెక్టులు కట్టాలి, ఎక్కడ రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఉంటాయని పరిపూర్ణమైన అవగాహన ఉన్న వ్యక్తిగా, అంటే రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం అది. గోదావరిలో ఒక 1 TMC నీళ్లు వదిలిపెట్టాలంటే MLA గారు వచ్చిన తర్వాత పెద్దలు జీవన్ రెడ్డి గారు పక్కనే ఉన్న తర్వాత వారు ఉండడంతో నీళ్లు వదిలిపెట్టారు. కానీ నిజంగానే మనకైతే అంత సబ్జెక్ట్ మీద అంత అవగాహన లేదు. నిజంగా జీవన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి, JAGTIAL జిల్లాకే పెద్ద వరం అని వారు నాకు స్వయాన చెప్పడం జరిగింది. దయచేసి అంటే నేనేమంటున్నానంటే ఈ ప్రాంతంలో మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. వేరే వేరే నియోజకవర్గాలకు తిరిగినప్పుడు అక్కడ ఉండే రోడ్ల విషయంలో కానివ్వండి, అక్కడ ఉండే రైతులకు ఉండే ఇబ్బందుల విషయంలో కానివ్వండి, ఒక్కసారి మనం వేరే ప్రాంతాలకు వెళ్ళి చూస్తే కానీ ఈ ప్రాంతంలో ఈ నాయకులు ఏ విధంగా చేశారనేది అర్థమవుతుంది. సో ఇంకొకటి మరొక ముఖ్య విషయం, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్. వాస్తవంగా ఇంతకుముందు మా
ఇది ఎన్నికల సమయం కాదబ్బా. సాధారణంగా ఏ రాజకీయ పార్టీ కానీ ఎన్నికల సమయంలో కార్యక్రమాలు చేపట్టబడదు. కానీ దీంతో కాంగ్రెస్ పార్టీ అట్లా కాకుండా ఇవాళ ఒక విధంగా ఈ దేశ చరిత్ర, మనం చెప్పేది కాంగ్రెస్ పార్టీ చరిత్ర కాదమ్మా, ఈ దేశ చరిత్ర. ఇవాళ భారతదేశానికి స్వాతంత్రం ఏ విధంగా రావడం జరిగింది, ఆనాడు ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా యావత్ భారతదేశాన్ని ఐక్యంగా నిలిపి అహింసాయుత పద్ధతి ద్వారా ఏదైతుందో ఈ దేశాన్ని స్వాతంత్రం సిద్ధింపజేసింది మహాత్మా గాంధీ గారు అమ్మని చెప్పారు. బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు నిజంగానే మాకు దేవుడు అని చెప్పంటున్నాను, ఆయన కొలుస్తామని చెప్పంటున్నాను. ఆయన అందించిన రాజ్యాంగ ఫలాలను ఏదైతుందో దాని పర్యవసానం మేము అనుభవిస్తామని చెప్పండి. కానీ ఏ బీజేపీ అమిత్ షా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఎద్దేవా చేస్తూ రాజ్యాంగాన్ని ఇవాళ విమర్శించే ప్రయత్నం చేసిండో, ఇలా ఎవరే గాని రాజ్యాంగానికి విఘాతం కలిగించే ప్రయత్నం చేస్తారో, రాజ్యాంగ నిబంధనలు ఉల్లంఘించే ప్రయత్నం చేస్తారో అటువంటి వాళ్ళకి హెచ్చరికలు జారీ చేస్తున్నారు, హెచ్చరికలు జారీ చేస్తున్నారు, జాగ్రత్త అని చెప్పంటారు. నిజంగానే భారత రాజ్యాంగాన్ని గౌరవించడం నేర్చుకోండి. ముందుగా రాజ్యాంగ నిబంధనలు అనుసరించడం నేర్చుకోండి, రాజ్యాంగ పరిరక్షణకు పాటుపడి నేర్చుకోండి. అప్పుడు మాత్రమే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానాల గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు ఉంటుంది, లేకుంటే లేదు అని చెప్పని హెచ్చరిస్తా చెప్పండి. నువ్వు నడిచేదో బీజేపీ బాట, రాజ్యాంగానికి విఘాతాలు కలిగిస్తా, కాంగ్రెస్ మూసివేసుకుంటా, ఇలా గ్రామాలలో ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పొట్టకొడతా. ఇదే నానే నువ్వు 10 ఏళ్ళు మేము మా కార్యకర్తలు ఏదైతుందో అహర్నిశ పోరాటం చేసి సాధించుకున్న ప్రభుత్వం ఎవడో అన్నట్టు ఏదైతుందో వచ్చి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను అనాథలు చేస్తా, నేను వాళ్ళని ఆధిపత్యం చేస్తా, నువ్వెవడు ఆధిపత్యం చేయడానికి? మాకు పాలన చేత కాదా? మాకు పాలన చేత కాదా అని చెప్పంటు నేను. రోళ్ళ వాకు మిత్రుడు అన్నాడు షట్టర్లు బిగింపు చేయాలి. నేను చెప్తున్నాను, రేపు ఖరీఫ్ పంట నాటికి ఏదైతుందో నీ రోళ్ళ ఒక షట్టర్ బిగింపు చేయడం నా బాధ్యత. 150 కోట్ల అది మరో కాళేశ్వరం ప్రాజెక్ట్ అయింది, అది మరో కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితే 38,000 కోట్లతో ఆరంభమైన ప్రాజెక్టే 1,20,000 కోట్ల ఏర్పడింది కాళేశ్వరం. ఇది కంటే 60 కోట్లతో ఆరంభమైన ప్రాజెక్టే 150 కోట్ల ఏర్పడింది. ఎవరి జేబులోకి పోతుంది ఈ సొమ్మంతా? ఎవరి జేబులోకి పోతుంది ఈ సొమ్మంతా అని చెప్పి అంటున్నాను నేను. ఆనాడు 10 ఏళ్ళు దోచిన జాలదన్నట్టు ఏదైతుందో మళ్ళీ కాంగ్రెస్ ముసుగేసుకుని మళ్ళా దోస్తారు కత్తున్నారా మీరు? చరిత్ర, ఉద్యమాల చరిత్ర, స్వాతంత్రం పోరాటం ఒకవైపు, దేశ స్వాతంత్రం ఒకవైపు అయితే, దేశ స్వాతంత్రానంతరం ఏదైతుందో ఈ భారతదేశ సమాజానికి మనకు కావలసినటువంటి హక్కులు, పౌర హక్కులు మరి కల్పింప చేయబడే విధంగా భారత రాజ్యాంగాన్ని మనకు అందింపజేసినటువంటి నవభారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క చరిత్ర కూడా ఇంకోవైపు అమ్మని చెప్పండి. మరి మనం అందిస్తున్న ఫలాలు ఇవన్నీ కూడా భారత రాజ్యాంగంలో రూపొందించబడినటంతోనే మనం ఇవన్నీ అనుభవిస్తున్నాం అని చెప్పండి. ఆ భారత రాజ్యాంగంలో పొందుపరిచింది ఎవరు? ఈ నవభారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అమ్మని చెప్పండి. ఇది కేవలం రిజర్వేషన్లకి పరిమితం కాదు. అందరూ ఏమనుకుంటారంటే బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు మన రిజర్వేషన్ సౌకర్యం కల్పించారు, వాస్తవం కల్పించారు. కానీ రిజర్వేషన్ అనేది ఒక భాగం మాత్రమే చెప్పంటున్నా. రిజర్వేషన్లతో పాటుగా మనం అనుభవించే ఫలాలన్నీ కూడా వారు రాజ్యాంగంలో పొందుపరచడంతోనే మనం ఇవాళ వాటిని అనుభవిస్తున్నామని చెప్పంటున్నా. ఇవాళ ఇండ్లు లేని నిరుపేదలు, దళిత సామాజిక వర్గం మనకందరికీ ఆనాడు ఇందిరమ్మ తల్లి మరి గృహ నిర్మాణ సముదాయాన్ని కల్పించే విధంగా స్థలాన్ని సేకరించి ఇండ్ల నిర్మాణ కార్యక్రమం చేపట్టిందంటే భారత రాజ్యాంగంలో అది పొందుపరచడంతోనే ఈ కార్యక్రమాన్ని మనం పొందగలమని చెప్పండి. మరి మన ప్రాంతం అంతా ఏదైతుందో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కాలువలతో ఏదైతుందో వీళ్ళు సస్యశ్యామలమైందమ్మా చెప్పండి. ఒకప్పుడు ఇదే 40-50 సంవత్సరాల క్రితం మన ప్రాంతం అంతా ఏదైతుందో త్రాగడానికి కొరకు కూడా నీటి ఎద్దడి ఎదుర్కొనేటువంటి ఒక పరిస్థితి అమ్మని చెప్పండి. అటువంటి పరిస్థితులలో ఈ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నిర్మాణం తలపెట్టి ఎనకడ మన రాజుల చెరువు బీర్పూర్, నేను చెప్పండి ఇంత దినేష్ గారు, ఇది రోలవా కాదు, ఇది రాజుల చెరువు. వాస్తవంగా ఈ రాజుల చెరువును ఏదైతున్నదో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నీటిని ఒక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ గా రూపొందింపజేయడానికి ఇది రోలవా ప్రాజెక్టు రూపొందించింది. ఈ రోలవా ప్రాజెక్ట్ ఇక్కడ ఏదైతుందో నీటి మట్టం పెంచి అటు ధర్మపురి ప్రాంతాన్ని కానీ ఇటు బీర్పూర్ టేలెంట్ వరకు కానీ సాగునీటి సౌకర్యాలు కల్పింపజేయడంతో పాటుగా త్రాగునీటి ఎద్దడి తీర్చడానికి ఇది ఎస్ఆర్పి ప్రాజెక్టు అంతర్భాగంగా నిర్మాణం తలపెట్టిన ప్రాజెక్టే ఇవాళ ఈ రోలవా ప్రాజెక్ట్ అని చెప్పండి. ఈ ఫలాలను మనం ఎట్లా అనుభవిస్తున్నామమ్మా? ఆనాడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మరి కల్పించిన హక్కులు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో మనకు అమలు తెచ్చిందమ్మా అని చెప్పండి.
విద్యుత్ సౌకర్యం, వ్యవసాయ రంగాన్ని ఏదైతుందో ఉచిత విద్యుత్ అమలు పొందుతున్నాం అమ్మా అని చెప్పి అంటారు. స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి సచ్చి ఏలేకొనను కానీ ఆ పుణ్యాత్ముడు ఏదైతున్నదో మన కాలువ చివరి ప్రాంతమే కానీ ఇక్కడే కానీ కాలువ నీరు రాని ప్రాంతానికి బావుల ద్వారా ఇలా విద్యుత్ సౌకర్యం ఉచితంగా పొందడానికి మనకు అవకాశం కల్పించింది మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి. దయచేసి ఏ హోదా అనేది ప్రధానం కాదు, ఏ హోదా అనేది ప్రధానం కాదు. నా జీవితంలో అన్ని హోదాలు చూసింది, నా జీవితంలో అన్ని హోదాలు చూసా నేను. పాలక పక్షం చూసినా, ప్రతిపక్షం చూసినా, ఒక పాలక పక్ష ప్రజాప్రతినిధి ఏం చేయగలుగుతారో చేసా. ఒక ప్రతిపక్ష హోదాలో కూడా ఏదైతుందో నేను ప్రభుత్వాన్ని నిలదీసి ప్రజల పక్ష నిలబడి ఏ విధంగా పోరాటం చేయగలుగుతున్నా కూడా పోరాటం చేసి చూపించని చెప్పండి. మళ్ళీ నాకు ఏ హోదా ఉన్నా లేకున్నా ప్రజల పక్ష నిలబడి ప్రజా హక్కుల పరిరక్షణ కొరకు మీ హక్కులు మీకు కల్పింప చేయడానికి నా జీవిత కాలం మీకు అండగా నిలబడటం ఏదైతుందో నా లక్ష్యంగా, నా బాధ్యతగా నేను భావిస్తాను. దయచేసి ఇంత మంచి కార్యక్రమం ఇంత మండు టెండలో నిర్వహింపజేసిన మా బీర్పూర్ మండల కాంగ్రెస్ నాయకులు నిజంగా మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. నేను హర్ష ఈ మార్గదర్శకం కావాలి మొత్తం JAGTIAL నియోజకవర్గాన్ని. మన రాయకల్లో చేసినాం, అల్లిపూర్లో, సారంగపూర్ రైతుపల్లిలో చేసినాం, ఇవాళ బీర్పూర్లో చేస్తున్నాం, రేపు JAGTIAL పట్టణంలో చేస్తున్నాం. ఇదంతా ఎందుకు? మరి ఈ దేశ స్వాతంత్రానికి బాసటగా నిలిచినట్టు మహాత్మా గాంధీ గారు ఒకవైపు, ఇక్కడ భారతదేశ సమాజానికి పౌర హక్కులు కల్పింపజేస్తున్న బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగ పరిరక్షణకు పాటుపడడం బాధ్యత భావించి మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పాడు. దయచేసి ఇందులో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, అంటే వాస్తవంగా వక్తలు అందరూ మాట్లాడాలని చెప్పి ఉన్నా కానీ మరి అందరూ మాట్లాడలేకపోయారు. దయచేసి అదే భావించొద్దు. సమయ భావం అనుకోండి, ఎండ తీవ్రత అనుకోండి, ఏదైనా కానీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై.